ఎవరికి నేను దూరం గాను, కానీ గ్రూపుల విషయంలోకి వచ్చినప్పుడు ఎవరికి నేను కాను,
దగ్గర కాదు. అదేగా ఇక్కడ తేడా వచ్చింది.
అయితే పోనీ రేవంత్ అన్న టీం, ఎస్ డెఫినెట్ రేవంత్ అన్న వ్యక్తిగా గుర్తింపు, కానీ తన టీం మెంబర్గా రాలే నేను.
ఎస్.
అంటే టీడీపీ నుంచో లేకపోతే ఇట్లా కాకుండా తను కాంగ్రెస్కి వచ్చిన తర్వాత నేను తనకు కొంత ఎక్కువ అసోసియేట్ అయ్యాను. అట్లా అని చెప్పి వీళ్ళని ఏమి పక్కన పెట్టలేదు. బట్ దాంట్లో ఎట్లుంటుంది, ఇక మా వాడు ఎవడు అనుకుంటే వాళ్ళకే వాళ్ళు చేస్తారు. ఆ టైంలో నేనేమి బెగ్ చేసుకోవాల్సిన అవసరం నాకు రాలే.
రైట్.
మీన్స్ నాకు మీరు ఇవ్వాల్సిందే, మీరు ఇయ్యండి, అమ్మో ఇయ్యకపోతే నేను కింద పడతా, నేను మీద పడతా.
కింద పడ మీద పడతానని
ఇస్తే నేను ఎప్పుడు కిషోర్ భాయ్, ఎప్పుడు నేను టికెట్ కొరకు నేను if I need, నీ అవసరం లేనిది పోతే చాలా చులకనవుతావు.
అడిగిన సందర్భాలు, టికెట్ కోసం అడిగింది
నేనే అవసరం అనుకుంటే ఎందుకు మేడం గాంధీ ఫస్ట్ టైం అయితే ఫస్ట్ ఆమె ఎంపీలతో నా టికెట్ డిక్లేర్ చేసిండ్రు. తర్వాత పరిస్థితుల దృష్ట్యా అది పోయింది పోయింది నేను కామ్గానే కామన్గానే ఉన్నా, పోయింది.
మళ్ళీ ఏమే పోయింది అది.
మనోడు హరీష్ రావు ఏదో టీవీలో అంటుండు, ఇంకా ఎవరో ఎన్నో అంటుండు, దయాకర్ అంటూ ఆ మూమెంట్లో ఉండి తీసుకుపోయి వాడిని మోసం చేసినని ఇక చెప్తున్నారు. మళ్ళీ ఆమె పిలువని పిలిచింది. అంటే చూడు వాళ్ళకి ఎంత కన్సర్న్ ఉన్నదో. పిలిచి మళ్ళీ ఆమె టికెట్ ఇచ్చి పంపించింది. ఆమె టికెట్ ఇవ్వకపోతే నేను ఎందుకు పోటీ చేసేటోని? సెకండ్ Time కూడా రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ చేసి ఇచ్చింది.
Yes correct. Rahul Gandhi. Yes correct.
ఈసారి వద్దనుకున్నారేమో, ఇవ్వలేదు. ఇంకా పెద్ద నాయకునే కదా, ఇవ్వకపోతే దయాకర్ గుణం తెలిసింది కదా. ఇంతకుముందు ఏమో దయాకర్ అంటే ఓ అగ్రెసివ్ ఉంటాడు, రే టికెట్ ఇవ్వకపోతే ఏం చేస్తాడో దయాకర్, ధూమ్ తడాకా ఈ అమ్మ వాడిని అడి చేస్తాడు. దయాకర్ ఎప్పుడు కూడా పార్టీ, I'm party men now.
Yes.
మూమెంట్లో ఉన్నప్పుడు మూమెంటంకి ఏ మూమెంట్కి ఎక్స్టెంట్కి పోవాలనో పోతే అట్లా చేసేటి. అది కొన్ని కొన్నిసార్లు మనోనికి ఇబ్బంది కూడా అయ్యేది కేసీఆర్కు.
అవును.
ఏంది అరే కాంగ్రెస్లో వాళ్ళ నన్ను ఎంపీలను అట్లా అన్నావు, లేకపోతే వీళ్ళు ఇట్లా అన్నా కొంచెం ఫీల్ అవుతుండే మనోడు. కానీ మనోడు వెనకకు వచ్చినప్పుడు కూడా మేము అడ్వాన్స్ అయిపోయి తనకే బెనిఫిట్ చేసినాం, కేసీఆర్కే.
అవును.
ఎవ్వరు కూడా ఆ టెన్ ఇయర్స్లో కనీసం కేసీఆర్ను నువ్వు కలవలేదు, కేసీఆర్తో ఏం లబ్ధి పొందలేదని ఎవరు అడగట్లే.
ఎవరు అడగరు. ఆ కాంగ్రెస్.
కాంగ్రెస్కు పది సంవత్సరాలు చేసిన దీంట్లో రెండుసార్లు టికెట్లు ఇచ్చిండ్రు. సరే ఓడిన గెలిచిన పక్కన, అరే కాంగ్రెస్లో దయాకర్కి అన్యాయం జరుగుతుంది అంటున్నాను. సో అక్కడ అన్యాయం జరిగినా నాకు అన్యాయం జరిగిందని నేను ఎప్పుడు నేను వాళ్ళని కోట్ చేయడానికి నాకేం నైతికత ఉంది? I'm not the T R S fellow, I'm movement leader.
Yes.
నేను స్వచ్ఛందంగా తెలంగాణ కోసం నా ఏమంటారు నా టైం అండ్ లైఫ్నే ఇచ్చినోన్ని పోయి కేసీఆర్ కాడ పోయి అయ్యా నాకు ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ అని అడుక్కుంటాను నేను.
కరెక్టే.
ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన నేను. అదర్వైజ్ నేను మళ్ళీ ఆ జబ్బకు సైన్ చేసి తెలంగాణ కొరకు మళ్ళా జనం బాట బట్టి కొట్లాడేటోళ్ళం.
కానీ అసలు నేటి రాజకీయాల్లో మనగలరా?
చూడు నా తరహా రాజకీయాలు ఎట్లా ఉంటాయో. నేను ఇప్పుడు ఇట్లా ఉన్నా కదా, ఇప్పుడు ఇప్పుడు ఇట్లనే ఉన్నా, ఇట్లనే కంటిన్యూ అయినా నా ఎంటిటీని కాపాడుకునే స్థైర్యం నాకుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇవ్వకపోతే ఏమవుతుందని ఒకసారి నువ్వు ప్రిడిక్షన్ వేసుకో, ఇస్తే ఏమవుతుందని ఒక ప్రిడిక్షన్ వేసుకో.
ఎస్. ఓకే.
ఇస్తే ఏమవుతుంది, నీకు వచ్చే ఒక హోదా అవుతావు.
అవును.
ఇవ్వకపోతే కూడా దయాకర్ అవుతావు కదా.
No doubt.
Dayakar continuity Congress పార్టీలో ఇట్లా కూడా ఉంటారు నాయకులు, పార్టీలో పదవులు ఇవ్వకపోయినా సరే దయాకర్ లాగా ఉండగలరు అని చెప్పి ప్రూవ్ చేసుకునే ఆ మానసిక స్థైర్యం కూడా ఉంది. బట్ ఎవ్రీ నేనైతే ఎప్పుడు కూడా వారు ముఖ్యమంత్రి గారైనా మిగతా పెద్దలైనా కలిసినప్పుడు త్వరలో విడుదల, త్వరలో అంటారు, మీరు ఎప్పుడన్నా చేయండి.
కానీ ఈ త్వరలో విడుదల అన్నప్పుడే ఇదివరకేమో దయాకర్ ఒక రేంజ్లో ఎగిరి అసలు ఏంటి అసలు పరిస్థితి ఏంటని మాట్లాడిన ఆయన వాళ్ళు కొంచెం కామ్గా ఉంటున్నారు.
పవర్ కదా కిషోర్.
సరే పవర్ కదా, అది అదొకటి ఓకే, అది కరెక్టే.
ఇప్పుడు మనము నేను అపోజిషన్ అనుకో, ఆహా నేను నేను ప్రశ్నించేటోన్ని, ఏ హోదా లేకపోయినా ప్రశ్నకు ఒక ఒక హోదా ఉంది.
గట్టిగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. నే ఎస్ ఇప్పుడు ప్రశ్నించడానికి లేదు.
నైతికంగా ఉండే ప్రతివాడు ప్రశ్నించే హక్కు రాజ్యాంగం కల్పించింది కాబట్టి దయాకర్ అట్లా బతికిండు. ఇప్పుడు పవర్లో నేనున్నా మీన్స్ నా నా పార్టీ ఉంది, నేను సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నా నీకు.
ఎస్ కరెక్టే.
ఇంతకుముందు కిషోర్కు ఏ టీవీలో కిషోర్ మోడరేటర్గా ఉన్నా కిషోర్ను కూడా ప్రశ్నించేటోని, ఏంది నువ్వు ప్రభుత్వాన్ని నువ్వేం నిలదీస్తున్నావు అనేటోని.
అవును, నువ్వేం చేస్తావు అనిపిస్తావు. అవును.
కానీ నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నా కాబట్టి నా అగ్రెషను నా అఫెన్సు నీకు కనబడదు.
సమ్
బట్ వేరాస్ ఇప్పుడు బాధ్యతతో ఉండాలి. నేను I represents government అనుకున్నప్పుడు, లేకపోతే గవర్నమెంట్లో ఉన్న పార్టీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు నేను యాంగర్గా ఉండొద్దు. ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు మనం ఏదైనా ప్రశ్న వేస్తే వాళ్ళే కయ్య కయ్యగిరి, అది కాదు ప్రభుత్వం అంటే.
అవును.
ప్రభుత్వం ఎప్పుడు సావధానంగా వినడం.
కానీ ప్రభుత్వం మీరు అనుకున్న తొమ్మిది ఈ తొమ్మిది నెలల్లో మీరు అనుకున్న ప్రభుత్వంగా నడుస్తుందా కాంగ్రెస్ పార్టీ?
డెఫినెట్గా ఇంకా నేను అనుకుంటా ఈ ఎకనామిక్ ఇయర్ కూడా కొంత వీక్గా ఉంటుంది.
ఓకే.
అఫ్ కోర్స్ ఫిబ్రవరి మార్చ్ వరకు కూడా ఇప్పుడు కూడా రెవెన్యూ రిసీట్స్ తగ్గుతాయి కొంత ఇప్పటి వరకు కూడా. మేబీ నెక్స్ట్ ఫినాన్షియల్ ఇయర్ నుంచి నువ్వు తెలంగాణలో మీరు అనుకోని మనం ఊహించని ఒక డెవలప్మెంట్ మోడల్ వస్తుంది. అది అది ఇప్పుడు దానికి.